అందరు తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కర్తవైన మా ప్రియ తండ్రి, నీ ఉన్నతమైన మహోన్నతమైన శ్రేష్టమైన నామానికి కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు వేలాదిగా చెల్లిస్తున్నాం. గడిచిన వారమంతయు నీ చల్లని రెక్కల నీడలో మమ్మల్ని కాచి భద్రపరిచి నీ సహవాసాన్ని మాకు అనుగ్రహించి ఈ యొక్క నవంబర్ మాసం రెండవ ఆదివారంలో మమ్మల్ని ప్రవేశపెట్టి ఇలాగ నిన్ను మనస్ఫూర్తిగా స్తుతించే భాగ్యం నాకు మాకిచ్చారు. మాకంటే యోగ్యులు, మాకంటే భాగ్యవంతులు, మాకంటే ఆరోగ్యవంతులు మట్టి పిల్లల కింద ఉన్నను నీ అమూల్యమైన ప్రేమ ద్వారా కృపచేత మమ్మల్ని రక్షించారు. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ దినము నిన్ను ఆరాధించబోయే ముందుగా అయ్యా మేము వాక్యములో మమ్మల్ని మేము పరిశీలించుకోవాలని, వాక్యం దగ్గరగా వచ్చి మమ్మల్ని మేము శుద్ధులు చేసుకోవాలని ఆశ కలిగి నీ వాక్యం దగ్గరికి వస్తున్నాం. ఎవరి ఆరాధనకు ఎట్టి వాక్యం అవసరమో అట్టి వాక్యాన్ని నా ద్వారా మా అందరితో మాట్లాడి మమ్మల్ని ఆరాధనకు పురుకల్పమని, ప్రోత్సహించమని, సిద్ధపెట్టమని యేసయ్య నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని వాక్యాన్ని మనం చదువుకున్నాం. ఆరాధన సహాయకరంగా మలాకీ గ్రంథం 1వ అధ్యాయము 2వ వచన భాగాన్ని మొదటిగా మనము చదువుకున్నాం. మలాకీ గ్రంథము 1వ అధ్యాయము 2వ వచన భాగం, 785వ పేజీ నెంబర్. నేను చదువుతున్నాను, గ్రంథం ఉన్నవారు తీసి చూడండి, ఆలకించండి. 2వ వచన భాగాన్ని. యెహోవా సెలవిచ్చున్నదేమనగా, నేను మీ ఎడల ప్రేమ చూపియున్నాను, అయితే మీరు ఏ విషయమందు నీవు మా ఎడల ప్రేమ చూపితివందురు? ఏశావు యాకోబునకు అన్నకాడా? అయితే నేను యాకోబును ప్రేమించితిని, ఇదే యెహోవా వాక్కు. ఏ విషయమందు నీవు మా ఎడల ప్రేమ చూపితివందురు? ఏశావు యాకోబునకు అన్నకాడా? అయితే నేను యాకోబును ప్రేమించితిని, ఇదే యెహోవా వాక్కు. అలాగే యోహాను రాసిన సువర్తమానము 3వ అధ్యాయము 16వ వచన భాగాన్ని కూడా మనము చదువుకున్నాం. The page number In the New Testament, the chapter 3 and verse 16, 3వ అధ్యాయము 16వ వచనం, 82వ పేజీ నెంబర్. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. ప్రియమైన వాళ్ళరా, చాలా అమూల్యమైనటువంటి వాక్య భాగాన్ని మనము ఇప్పుడు చదివాం, జ్ఞాపకం చేసుకున్నాం. మనం ఆరాధిస్తున్న దేవుడు ఎలాంటి దేవుడు ఈ యొక్క రెండు భాగాల్లో చాలా స్పష్టంగా అర్థమవుతుందండి. మనం ఆరాధిస్తున్న దేవుడు ప్రేమ కలిగినటువంటి దేవుడు. Is lovable God. ప్రేమకు భాష్యం చెప్పినటువంటి దేవాతి దేవుడు, ప్రేమకు అర్థం చెప్పిని మాదిరి చూపినటువంటి పరమాత్ముడు మన ప్రియ ప్రభు. అంత మాత్రమే కాదు, మనుషుల ప్రేమలే కాకుండా ఆయన ప్రేమ క్రియాత్మకమైనటువంటి ప్రేమ కలిగిన వాడు. నేనంటే నీకు ఇష్టం, లేకపోతే నువ్వంటే నాకు ఇష్టం అని మాటలతో సరిపెట్టుకునే ప్రేమ కాదు, కానీ ఆ ప్రేమను క్రియల రూపంలో చూపించినటువంటి గొప్పవాడు. కనుక ఆయన ప్రేమను మనము అర్థం చేసుకోవటమే, ఆ అర్థానికి కలిగినటువంటి ఆరాధన చేయటమే ఈ ఆరాధన యొక్క ప్రాముఖ్యమైనటువంటి ఉద్దేశం అండి. కనుక ఆయన ప్రేమ యొక్క భాష్యం, ఆయన ప్రేమ యొక్క అర్థం తెలిసిన మనము ఆయన నిజముగా ఆరాధించే హృదయాలతోటి ఈ సమయంలో ఇక్కడ చేరి రావాలండి. ఆయనకు ఆరాధించేవారు లేక కాదు, ఆయన స్తుతించేవారు లేక కాదు, లేకపోతే ఆయనకు లేక కాదు నిన్ను ఆరాధించమంటుంది. పరలోకములో కోట్ల కొలదీతలు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుని గాన ప్రతిగానాలు చేయబడుతుందండి. ఒకవేళ ఈ లోకములో పరిశుద్ధుడు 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 అంటే, నేను ఉదాహరణ చెప్తున్నాను, ఒక 100 మంది ఎమ్మెల్యేలు ఒక చోట ఉన్నారనుకోండి, ఎమ్మెల్యే అని అన్నారు అనుకోండి, 100 మందిలో 100 మంది నన్నే కావాలా నన్నే కావాలా అనుకుంటారు. కానీ ఒక 100 మంది ప్రజల్లో ఎమ్మెల్యే గారు అన్నాం అనుకోండి, ఎవరు పలుకుతారండి? ఆ ఒక్క ఎమ్మెల్యే పలుకుతాడు. కనుక ఇక్కడ పాపులు ఉన్నాం, అయితే ఇక్కడ పరిశుద్ధులు పరిశుద్ధులు అంటే అది సాధారణంగా ఏదో గొప్పవాడు అనుకోవచ్చు, కానీ ఆ పరలోకములో పరిశుద్ధతతో నిండుకున్నటువంటి ఆ పరలోకములో బహుశా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతిగానాలు చేయబడుతున్నాయంటే ఆయన పరిశుద్ధత యొక్క ప్రాముఖ్యత చాలా గొప్పదండి. అందుని బట్టి ఆయన ప్రేమను అర్థం చేసుకున్న మనము ఆయన నిజముగా ఆరాధించేవారిగా మనం ఉండాలండి. ఆయన ప్రేమ మన స్థితిని మార్చిందండి. ఆయన ప్రేమ మన గమనాన్ని మార్చింది. ఆయన ప్రేమ మన గమ్యాన్ని కూడా మార్చిందండి. మన స్థితిని ఎలాగా మార్చిందంటే, ఒకానొక సమయంలో మనము నీతి లేని వారంగా ఉన్నామండి. మనలో నీతికి స్థానం లేని వారిగా ఉన్నాం. మన నీతి మురికి గుడ్డ లెవెల్లో ఉన్నది. కానీ మన ప్రస్తుతం ఏం చేసిందండి? నీతిమంతులుగా మార్చింది. అనగా మన స్థితిని మార్చినట్లుగా మనం ఉన్నాం. ఒకప్పుడు మనము చీకట్లో వెళ్ళిపోతూ ఉన్నాం. పాపం అనే చీకట్లో ఈ లోకయాత్రలో ముందు కొనసాగుతున్నామండి. ఏది పాపమో ఏది దేవునికి వ్యతిరేకమో తెలియనటువంటి అజ్ఞాన సంబంధమైనటువంటి చీకటిలో నడుస్తున్నటువంటి మన యొక్క గమనాన్ని ఎక్కడగా మార్చింది? వెలుగుమయంగా మార్చిందండి. ఆయన వాక్యం వెలువై ఉండగా ఆ వాక్యం మనకు ఆపాదించాడు. ఆ వాక్యపు వెలుగులో మనల్ని నడిపిస్తున్నాడు కనుక ఆయన ప్రేమ ఏం చేసింది? మన గమనాన్ని మార్చిందండి. మూడవదిగా ఆయన ప్రేమ మన గమ్యాన్ని కూడా మార్చిందండి. మనము మన పాప స్థితిని బట్టి మనము నరకానికి వెళ్ళవలసిన వారం. మనం చనిపోయిన తర్వాత, ఈ లోకయాత్ర ముగించిన తర్వాత మనము నరకానికి వెళ్ళవలసిన వారము. కానీ బహుశా ఆయన ప్రేమ మనకు నిత్య జీవ భాగ్యం కలుగజేసి మన గమ్యాన్ని కూడా మార్చిందండి. ప్రభునందు పాపం నుంచి పరిశుద్ధత వైపు నడిపించింది. దేవుని ప్రేమ దుఃఖ హృదయాలతో నిండినటువంటి మనల్ని ఏ సంతోష హృదయాలుగా చేసిందండి. అలాంటి సంతోషంతో మనము ఈ సమయంలో ఆరాధించాలి, స్తుతించాలి. ఆయన ప్రేమను గుర్తించావు ప్రియమైన సహోదరి? ఏదో దేవుడు ప్రేమిస్తున్నాడు, దేవుడు ప్రేమిస్తున్నాడు అని పాటలు పాడుతున్నాం, వాక్యం చదువుకుంటున్నాం, వాక్యం వింటున్నాం, అది కాదండి. ఆయన ప్రేమ యొక్క మాధుర్యాన్ని గుర్తించిన మనము నిజముగా ఆయన్ని ఆరాధించకుండా ఉండలేమండి. ప్రియమైన సోదరులారా, ప్రియమైన సోదరి, అయితే దేవుడు ఎవరిని ప్రేమించాడు? అదే మనం చదువుకున్నాం కదా, అక్కడ భాగంలో చాలా స్పష్టంగా ఉంది. మలాకీ గ్రంథము 1వ అధ్యాయము 2వ వచనంలో ఒక చక్కని మాట ఉంది. ఆ మాట మళ్ళీ నేను చదువుతాను, ఆలకించండి. యాకోబును ఏ విషయమందు మా కృప చూపితివి, ఆ ప్రేమ చూపితే ఉందరు. ఏశావు యాకోబు అన్న కాడ, అయితే నేను యాకోబును ఏంటంటే ఎవరిని ప్రేమించాడు? యాకోబును ప్రేమించాడు. యాక్చువల్గా దేవుడు ప్రేమించవలసింది ఏశావును. ఎందుకు బట్టి అంటే యాకోబు అంటే మోసగాడండి. యాకోబు అంటే అన్నను మోసం చేసినవాడు, తండ్రిని మోసం చేసినవాడు, బస్ ఆస్తిని ఉదారంగా తీసుకున్నటువంటి మోసగాడు, దుర్మార్గుడు అని చెప్పుకోవచ్చు. యాకోబు అంటే మోసగాడనే పేరండి. కానీ ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? ప్రేమైన సోదరులారా, మోసగాడైనటువంటి యాకోబును ప్రేమించాను నేను అని అంటున్నాడండి. ప్రేమైన సోదరులారా, అయితే మనం ఎవరమండి?
ప్రియమైన సోదరులారా, ఎఫెసీ రాసిన పత్రిక 2వ అధ్యాయం 1వ వచనంలో మనము దైవోగ్రతకు పాత్రులమండి. ఏశావు యొక్క కోపానికి యాకోబు బహుశా పాత్రుడిగా ఉన్నాడు. అయితే యాకోబును ప్రేమించాడు. మనము కూడా దైవోగ్రతకు, ఆ దైవ కోపానికి, దేవుని యొక్క కోపానికి బహుశా యోగ్యులమైనటువంటి మనలను ఆయన ఏం చేశాడు? ప్రేమించిన వాడిగా ఉన్నాడండి. ప్రేమైన సోదరులారా, ఆ ప్రేమకు అర్థం తెలుసుకుని ఈ మధ్యాహ్న కాల వేళ ఆయన ఆరాధిద్దాం. అయ్యా, నేను దైవోగ్రతకు పాత్రులమై ఉన్నప్పుడు, అది మాత్రమే కాదు, యాకోబు వలె మోసగానిగా ఉన్నప్పుడు, నీకోసం బ్రతకవలసిన నేను నీకోసం బ్రతకకుండా నా జీవితాన్ని మోసపూరితంగా జీవిస్తున్నప్పుడు నా బ్రతుకును మార్చావయ్యా. నేను దైవోగ్రతకు పాత్రులమైనప్పుడు మమ్మల్ని క్షమించావు, ప్రేమించావని ఆయన్ని మధ్యాహ్న కాలవేళ మనం ఆరాధిద్దామండి. ఎప్పుడు ప్రేమించాడు? అది ఎఫెసీ రాసిన పత్రిక చూస్తే బాగుంటుంది. ఎఫెసీ రాసిన పత్రిక 2వ అధ్యాయం 6వ వచనాన్ని చూడండి. 2వ అధ్యాయము 6వ వచనంలో ఒక చక్కని మాట ఉంది. ఎఫెసీ రాసిన పత్రిక గ్రంథం ఉన్నది తీసి చూడండి, చదవండి, చదవండి. క్రీస్తు యేసునందు మనకు చేసిన ఉపకారము ద్వారా అత్యధికమైన తన కృప మహదైశ్వర్యమును రాబో యుగములలో ఘనపరుచు నిమిత్తము క్రీస్తు యేసునందు మనల్ని ఆయనతో కూడా లేపి పరలోకమందు కూర్చుండబెట్టెను. అక్కడ ఒక చక్కని మాట ఉంది. నా యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని మన ఎదుట పరిశుద్ధులను నిర్దోషులమై ఉండవాలని జగత్తు పునాది వేయబడక ముందే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకున్నాను. ఎప్పుడు ఏర్పరచుకున్నాడండి? నిన్న మొన్న కాదండి. కొంతమంది అంటారు, బహుశా ఈయన కొత్త దేవుడండి, నిన్నగాక మొన్న వచ్చిన దేవుడండి, పురాతన దేవుడు కాదండి, సనాతన దేవుడు కాదండి అని చెప్పి యేసుక్రీస్తు వారిని ఒక మానవునిగా ఆయన ఉద్భవించిన వాడుగా, ఏర్పరచుకున్న వాడుగా ఉంటాడు. కానీ ప్రేమైన సోదరు, దేవుడు చెప్తున్నాడు, వరే నాయనా, నేను మిమ్మల్ని బహుశా మీరు నన్ను ఏర్పరచుకొని, బహుశా మీరు నన్ను నిలబెట్టం కాదు, నేనే మిమ్మల్ని జగత్తు పునాది వేయబడక ముందే ఏర్పరచుకున్నాను. ప్రేమించి ఆ ప్రేమ మనల్ని ఏం చేసింది? జగత్తు పునాది వేయబడక ముందే ఏర్పరచుకుందని. ఎంత ప్రేమ అండి ప్రేమైన సోదరులారా. నువ్వు అనుకోవచ్చు, నీ వయసు 30 సంవత్సరాలు, లేకపోతే 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు, 60 సంవత్సరాలు, బస్ ఈ 60 సంవత్సరాల నుంచి దేవుడు నన్ను చూస్తున్నాడు. కాదు కదమ్మా, జగత్తు పునాది వేయబడక ముందే నువ్వు ఈ సంవత్సరంలో పుడతావు, నిన్ను నేను ప్రేమిస్తాను, నీకోసం నా ప్రాణం అర్పిస్తాను. అంత మాత్రమే కాదు, నువ్వు 2025 సంవత్సరం క్రీస్తు శకం 2025 సంవత్సరం నవంబర్ మాసం ఇలాగా 9వ తారీఖు మధ్యాహ్నం 11:56 ఆయన వాక్యం వింటామని ఆయన జగత్తు పునాది వేయబడక ముందే నిన్ను ఏర్పరచుకున్నాడు. What a wonderful plan అండి, ఎంత అద్భుతమైన ప్రణాళిక. ప్రేమైన సోదరులారా, ఆయన ప్రేమ నిన్ను ఏర్పరచుకుంది. అదే ఏ స్థితిలో ఉన్నప్పుడు ప్రేమించాడు? రోమాపత్రిక 5వ అధ్యాయం 6వ వచనాన్ని చూడండి. ఏ స్థితిలో ఉన్నప్పుడు ప్రేమించాడు? ఏ స్థితిలో ఉన్నప్పుడు ప్రేమించారు? రోమాపత్రిక 5వ అధ్యాయము 6వ వచన భాగం. ఏలయనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. ఏ స్థితిలో ఉన్నప్పుడండి? భక్తిహీనులుగా ఉన్నప్పుడు, బలహీనులుగా ఉన్నప్పుడు, శత్రువులుగా ఉన్నప్పుడు, అంత మాత్రమే ఆయనకు దూరస్తులుగా ఉన్నప్పుడు, ఆయనకు విరోధులుగా ఉన్నప్పుడు, నీతి లేనటువంటి మనలను ఆ స్థితిలో ఉన్నప్పుడు ప్రేమించాడండి. ఎంత మంచి మాట అండి. ప్రేమైన సోదరులారా, ప్రేమైన సోదరి, ఆయన ప్రేమ మాధుర్యం అనేది ఈ యొక్క భాగాల్లో మనకు కనిపిస్తుందండి. ఆయన ప్రేమ నిజంగా అర్థం చేసుకుంటే తప్పకుండా తప్పకుండా ఆయన ఆరాధించకుండా ఆరాధించకుండా నువ్వు నేను ఉండలేమండి. ఆయన ఎంతగా ప్రేమించాడు నేను చూపించి ముందుకు కొనసాగుతాను. యోహాను సువార్త 17వ అధ్యాయం 23వ వచనాన్ని చూడండి. యోహాను పత్రిక 17వ అధ్యాయము 23వ వచన భాగం, 17వ అధ్యాయము 23వ వచన భాగం. ఎంతగా ప్రేమించాడు వాని యందు నేనును నా యందు నీయును ఉండుట వలన సంపూర్ణులుగా చేయబడి ఏకముగా ఉండున నీవు నన్ను పంపితివని, నీవు నన్ను ప్రేమించినట్లే వారిని కూడా ప్రేమించితువని లోకము తెలుసుకున్నట్లు. ఎలాగ ప్రేమించే తండ్రి మనలను? తన ప్రియ కుమారునటువంటి, అద్వితీయ కుమారునటువంటి, ఏకైక కుమారునటువంటి యేసు క్రీస్తు వారిని ఎలాగా ప్రేమించాడో మనల్ని కూడా అలాగే ప్రేమించాడండి. ప్రేమైన సోదరులారా, మనం ప్రేమించడానికి యోగ్యులమా? కాదండి. యేసుక్రీస్తు వారు అంటే హెబ్రీ పత్రికలో ఉన్నది, పవిత్రుడు, నిష్కల్మషుడును, పాపుల్లో చేరక ప్రత్యేకపరచబడిన వాడును, ఆకాశమండలం కంటే మిక్కిలి హెచ్చైన వాడు యేసుక్రీస్తు వారు. అది ఆయన ఆధిక్యత. అందును బట్టి ఆయన్ని ప్రేమించాడు. కానీ ఆయన లాగా మనల్ని ప్రేమించాడండి. ఇది ఆయన ప్రేమ యొక్క మాధుర్యం. ప్రేమైన సోదరులారా, ప్రేమైన అంత మాత్రమే కాదు, తన ప్రాణము కంటే ఎక్కువగా ప్రేమించాడని అక్కడ భాగాల్లో తెలియజేస్తుంది. ప్రేమైన సోదరులారా, ప్రేమైన సోదరి, ఆయన ప్రేమకు విలువనియ్యాలి. ఆయన ప్రేమకు నువ్వు బద్ధులై ఉండాలి. ఆయన ప్రేమను నువ్వు మనసారా హృదయపూర్వకంగా ఆరాధించేవారుగా ఉండాలి. ఆ ప్రేమే మనల్ని ఆయన సిలువకి తీసుకువెళ్ళిందండి. ఆయన ప్రేమే ఆయన కొట్టిందండి. ఆయన ప్రేమే బహుశా ఆయన మీద ఉమ్మివేతలకు గురి చేసింది. ఆయన ప్రేమే మన సమస్త దుర్మార్గతను తీసివేసింది. ఆయన ప్రేమే ఆయన ఎర్రటి అగ్నిలో నిలువెల్లా దహించి వేసిందని. ఆయన ప్రేమే ఒకటి తక్కువ 40 కొరడ దెబ్బలతోటి వీపంత నాగేటి చాలవలే దున్నబడిందండి, దున్నబడిందండి. ఒక చిన్న ముళ్ళు గుచ్చుకుంటేనే మనం గిలగిలలాడిపోతామే. ఆయన మీద చర్నాకోలు తీసుకుని కొడుతూ ఉన్నప్పుడు, ఎట్లా చీల్చినప్పుడు ఎంతకండి ఆ ప్రేమ, ఆ ప్రేమ అలాగా చేసిందండి. ప్రేమైన సోదరులారా, ఆయన ప్రేమ శాశ్వతమైన ప్రేమ. అందును బట్టి మనం బాసిల్లిన సిలువ అని ఒక పాట పాడుకుంటాం. బహుశా అది మాసిలామణి గారి రాశారండి. ఒక పాట రాశారు, ఇందుల కోన పై ప్రేమ అందదయా స్వామి నామదికి, అందులకే భయముంది తిని, అందులకే భయముంది తిని, బాసిల్లెను సిలువలు పాపక్షమా, యేసు ప్రభు నీ దివ్య క్షమ, బాసిల్లెను సిలువలు ఆ మాసిలమణి గారు ఆ పాట రాసుకుంటూ పాట రాస్తున్నారంట. ఎందుకయ్యా నాపై ఎంత ప్రేమ, అందదయ్యా నా మదికి నీ ప్రేమను నేను గుర్తించటానికి, నీ ప్రేమను గ్రహించటానికి నా మదికి నా ఆలోచనలకు అందదయ్యా అంటూ చివరి పదం అందులకే భయముంది అనే పదం రాశాడంట. వెంటనే ఆ పాట విన్న తర్వాత ఒక ఆయన అడిగారంట, అయ్యా మాసిలమణి గారు పాట బాగా రాశారు, ఆయన ప్రేమ మాధుర్యాన్ని అద్భుతంగా వివరించారు, అయితే అందులకే భయముంది తిని అంటున్నావు కదా, ఆయన ప్రేమిస్తున్నప్పుడు నువ్వు భయపడటం ఎందుకయ్యా అని అంటే ఆ మాసిలమణి గారు ఒక చక్కని మాట చెప్పాడంట. అయ్యా ఆయన నన్ను ప్రేమించాడు, అమోఘంగా, అద్భుతంగా, ఆశ్చర్యంగా, ఆయన ప్రేమకు అంతులేని ప్రేమగా మనల్ని నన్ను ప్రేమించాడు. అయితే ఆ ప్రేమను నేను అర్థం చేసుకోలేని వారిని అవుతానేమో, అందును బట్టి నాకు భయమయ్యా. అది మాత్రమే కాదు, ఆ ప్రేమను తోలనాడుతానేమో, అందుకు నాకు భయమయ్యా. ఆ ప్రేమను అగౌరవపరుస్తానేమో, అందుకు నా భయమయ్యా. ఆ ప్రేమకు విలువ లేకుండా జీవిస్తానేమో కనుక అయ్యా నా భయము, అందులకే నేను భయముంది అయ్యా. నీ ప్రేమ మాధుర్యాన్ని నేను అందుకోలేను అయ్యా, నీ ప్రేమకు తగినట్టుగా నేను జీవించలేనేమో, అందుకే నేను భయపడుతున్నానని చెప్పి ఆ మాసిలామణి అనే గొప్ప దైవజనుడు రచయిత చెప్పాడంట. ఎంత మంచి మాట అండి. ప్రేమైన సోదరులారా, ఆయన ప్రేమ మాధుర్యం ఎంతో మధురమైనది, ఆయన ప్రేమ ఎంతో విలువైనది. ఆయన ప్రేమ నిన్ను నన్ను రక్షించినది, నిన్ను నీ స్థలానికి వచ్చి కూర్చోబెట్టింది, నిన్ను నన్ను నీతిమంతులుగా తీసుకువెళ్ళింది. రాబో కాలంలో నిత్యరాజ్యానికి చేర్చేది కూడా ఆయన ప్రేమ కనుక ఆయన ప్రేమను బట్టి మనం ఆయన ఆరాధించాలి. ఆరాధిస్తున్న ప్రేమైన సోదరి, నీ ఇష్టానుసారముగా వచ్చి ఏదో తండ్రి ప్రభు అని చెప్పి ఏదో తీసుకోవటం కాదు. మరొక మాట చెప్తున్నాను, మరొక మారు గుర్తు చేస్తున్నాను, ఈ పాత్రలో చేవేయటానికి నీ యొక్క బాప్తీసం ఒక్కటే అర్హత కాదండి. సోమవారం ఉదయం నుంచి అంత మాత్రమే కాదు, ఈ క్షణం వరకు నువ్వు జీవించినటువంటి ప్రతి ఒక్క జీవిత క్షణం, జీవిత విధానం ఈ పాత్రలు చేయవేయటానికి యోగ్యత ఇస్తుందండి. ఒక్క క్షణమైన మార్గం తప్పితే దీంట్లో చేయవేయడానికి ఏమాత్రం యోగ్యుడు కాదండి. ఇంత గొప్పగా చెప్తున్నావు, ఇంత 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 కఠినంగా ఊరేస్తారు, నువ్వు వేయకపోయినా పర్వాలేదు, నేనేపోయినా పర్వాలేదు. ప్రేమైన సోదరులారా, అది అపవిత్రపరచకూడదు. అందును బట్టే ఈ వారంలో నేను వెంకటేశ్వర మామ మాట్లాడుకుంటూ బహుశా నేను చెప్పానండి, మామయ్య ఒకవేళ ఆ పాత్రలో కానీ ఎవరైనా అపవిత్రంగా చేస్తే అందరము బహుశా ఈ అపవిత్రమైన దాంట్లో అపవిత్రపరిచినట్లే నువ్వు. ప్రేమైన సోదరులారా, అలాగా కాకుండా జాగ్రత్త కలిగి అందరిని ఆరాధనను బహుశా నువ్వు డిస్టర్బ్ చేయకుండా ప్రియమైన సోదరులారా ఆయన మనస్ఫూర్తిగా స్తుతించి నిన్ను ఒప్పుకో ఒప్పుకో ఒప్పుకో. ఆయన రక్తం చేత కడగబడి అంతగా ప్రేమించిన ఆయన కోసం నువ్వు జీవించలేకపోతే నీ ఆరాధన ఎందుకండి, నీ పాట ఎందుకండి, నీ మాట ఎందుకండి, నీ కానుక ఎందుకండి, నీ రాక ఎందుకండి? ప్రేమైన ఆయన ప్రేమకు విలువనిచ్చే జీవితాన్ని జీవిస్తూ, ఆయన ప్రేమ అర్థం చేసుకునే జీవితాన్ని జీవిస్తూ, ఆయన ప్రేమను గౌరవపరిచే జీవితాన్ని జీవిస్తూ, ఆ ప్రేమకు తోలనానటువంటి జీవితాన్ని జీవిస్తూ ఈ పాత్రలు చేవేస్తే అది మనకు నిజమైన ఆరాధన. అట్టి ఆరాధన ఆయనకు ఆమోదయోగ్యం, అట్టి ఆరాధన ఆయనకు యోగ్యకరం, అట్టి ఆరాధన ఆయన అగ్రహించేదిగా ఉంటుంది. అలాగే మనం ఆరాధిద్దామా? అందరూ అలాగే తల వంచండి, కళ్ళు మూసుకునండి. అందరూ అలాగే తల వంచండి, కళ్ళు మూసుకునండి. ఆయన ప్రేమ ఆశ్చర్యమైన ప్రేమ, ఆయన ప్రేమ అమోఘమైన ప్రేమ, ఆయన ప్రేమ అద్భుతమైన ప్రేమ. ఆయన ప్రేమకు విలువ ఇచ్చేటువంటి వారిగా మనం ఆయన ఆరాధిద్దాం, ఆయన స్తుతిద్దాం, ఆయన ఘనపరుద్దాం.
ఇందులకో నాపై ప్రేమ అందదయా స్వామి నామదికి, ఇందులకో నాపై ప్రేమ అందదయా స్వామి నామదికి, అందులకే భయముంది తిని, అందులకే భయముంది తిని, బాసిల్లెను సిలువలో పాపక్షమా, యేసు ప్రభు నీ దివ్య క్షమ, బాసిల్లెను సిలువలో పాపక్షమా.
పురుషులు బహిరంగ దేవుని స్తుతులు చెల్లిస్తాం. స్త్రీ మనసు సిలువ ధ్యానం చేయాలని ప్రేమతో మనవి చేస్తున్నాం.